जयमु जयमु भरत मात जयमुनि कु जगन्माता जगान जगानसाटि यौवरे ओयं मनीकुजयमु जयमु जयमु भरत जयमु जयमुनि कुजगन्माता ई जगान जगानसाटि यौवरे ओयं मनीकु गङ्गयमुन गोदारी कृष्ण कावेरी ब्रह्मपुत्र तुङ्गभद्र तपति नर्मद पेन्ना పొంగి పొరలె తరంగాలు నీ మెడలు హారాలు జీవనదుల కన్న తల్లివే ఓయమ్మ నీవు జయము జయము భరత మాత జయము నీకు జగన్మాత ఈ జగాన సాటి ఎవ్వరే ఓయమ్మ నీకు హిమవింధ్య పర్వతాలు దేవతలకు నిలయాలు దట్టమైన అరణ్యాలు మహామునుల స్థావరాలు పసిడి పంట క్షేత్రాలు పంచలోహనిజాలు నిజముగనువు రత్నగర్భవే ఓ ఎమ్మ నీవు జయము జయము భరతమాత జయము నీకు జగన్మాత ఈ జగాన సాటి ఎవ్వరే ఓ నీకు లోకమంత చీకటిలో తల్లడిల్లుతున్నప్పుడు నాగరికత లేక నరులు పామరులై ఉన్నప్పుడు వేదాలను వెలికి తెచ్చి జ్ఞాన బిక్ష పెట్టి 나వు నిజముగ నువు జగద్గురువే ఓమ్మ నీవు జయము జయము భారతమాత జయము నీకు జగన్మాత ఈ జగాన సాటి ఎవ్వరే ఓమ్మ నీకు జయము జయము భారతమాత జయము నీకు జగన్మాత ఈ జగాన సాటి ఎవ్వరే ఓమ్మ నీకు